మా నాన్న ఒక హమాలి. కూలి పని చేసి మమ్మల్ని పోషించారు. మేము ముగ్గురం పిల్లలము. కానీ ఆడపిల్లైనా మగపిల్లలైనా మాకు ఏం తేడా చూపించలేదు నా మీద. హమాలి అంటే తెలుసు కదా, మూటలు మోస్తారు. లారీకి మూటలు తీసుకొని అది ఎక్కుతుంటే వీపంతా మా నాన్నకి ఇలా తోళ్ళేసిపోయేది మొత్తం మంటగా. కానీ ఇంటికి వచ్చేసరికి మాకు చాక్లెట్స్, బిస్కెట్స్ తీసుకొని వచ్చి ఆ పెయిన్ అంతా తెలియనివ్వకుండా మా ముందు రాగానే మా ముందు అవి పెట్టి మా సంతోషాన్ని చూసి ఆ బాధను మర్చిపోయేటోడు మా నాన్న. కానీ ఏ రోజు మమ్మల్ని కొట్టలేదు, తిట్టలేదు. అంత ప్రేమగా చూసుకునేవాడు. మా అమ్మను ఒక చిన్న పిల్లలాగా చూసుకునేవాడు మా నాన్న. కానీ మా నాన్నకి ఎన్ని బాధలు ఉన్నాయో మా ముందు ఎప్పుడూ చెప్పేవాడు కాదు. మేము మా కళ్ళారా చూసాం. చిన్నప్పుడు మాకు తెలిసేది కాదు. మేము పెద్దగా అయ్యాక హమాలి పని అంటే ఏంటో మాకు చిన్నప్పుడు తెలియదు. వెళ్ళాక ఆ ఎండలో ఆ నిచ్చెన మీదకి లారీ ఎక్కి ఆ మూటలు మోస్తుంటే ఆ బాధ, మనం ఒక నీళ్ళ బిందె తీసుకొని వెళ్ళాలంటేనే నాకు ఎంత పెయినో తెలిసేది. కానీ అలాంటిది మా నాన్న ఇలా మూటలు మోస్తూ లారీ ఎక్కుతుంటే పట్టుకొని ఆ బాధ అనేది నాకు అప్పుడు అర్థమైంది. అందుకని నేను, మా అన్న, మా తమ్ముడు మేము ముగ్గురం ఎప్పుడైతే పెద్దగా అయ్యామో మా నాన్నకు ఆ బాధలన్నీ మర్చిపోయేలా ఇప్పుడు ఇంట్లో ఉండి హ్యాపీగా మా నాన్నని చూసుకుంటున్నాం. కానీ చాలామంది తండ్రులకు ఇంకా ఆ భాగ్యం కలగడం లేదు. తండ్రి పైనే ఆధారపడి ఉన్నారు అందరూ. కానీ అలా చేయకండి ఎప్పుడు. నాన్న కష్టం ఏంటో మీరు తెలుసుకోండి. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి తను బయటికి వెళ్ళి వానకు ఎండకు నాని ముద్దై తడిసి ఎండి చేస్తేనే కష్టం. మనము ఈరోజు ఈ స్థాయిలో పెరిగి పెద్ద అయ్యాము. అలాంటి నాన్నను ఎప్పుడూ ఎవ్వరూ తక్కువ చూపు చూడకూడదని నేను కోరుకుంటున్నాను.